నమస్తే. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా మాట్లాడారు. రెండున్నర గంటల సేపు ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం ఒక సంవత్సర కాలంలో ఏమేం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో పాలన ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా కంపేర్ చేస్తూ చాలా విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా మద్యం కుంభకోణం గురించి కూడా మాట్లాడారు. దీని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు fire brand r u reddy గారు. వారితో మాట్లాడదాం. ఆర్యు రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్కారం.
ఆర్యు రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ మొత్తం మీరు వినే ఉంటారు. ఇప్పుడు గత కొన్ని రోజులుగా మద్యం కుంభకోణంలో జరుగుతున్న వరుస అరెస్టుల మీద కూడా ఆయన మాట్లాడారు. రాజశేఖర రెడ్డి నుంచి మొదలుకొని ఈ మద్యం కుంభకోణం అసలు లేని కుంభకోణాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎట్లా సృష్టించారు, ఎవరెవరిని బెదిరించి అరెస్టులు చేస్తున్నారు, ఇవన్నీ మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత, ఆయన మాటలు విన్న తర్వాత మీకేమనిపించింది?
చాలా హాస్యాస్పదం. పిట్టల ద్వారా అప్పుడప్పుడు వచ్చి గన్ను పట్టుకొని నేను పేలుస్తా పేలుస్తా అని చెప్పేసి మెడలో ఒక డమ్మీ ఏదైతే తుపాకీ వేసుకుని తిరుగుతాడో అదే మాదిరిగా గడిచిన తొమ్మిది నెలల్లో కూడా రెండు సార్లు అసెంబ్లీ సెషన్స్ కానీ జరిగినప్పుడు, ఉదాహరణకు చెప్తా ఉన్నాం, జరుగుతున్నప్పుడు మరి ఈ పిట్టల ద్వారా ఏమైపోయినాడు అంటే ఒక దుర్మార్గమైన పాలన చేసి ప్రజలు నిన్ను ఎట్లాగో నిన్ను సాగనంపినారు, మళ్ళీ నేను ఉన్నానని చెప్పి తనకు తాను ఐడెంటిటీ చూపించుకోవడానికి మళ్ళీ బెంగళూరు ప్యాలెస్ నుంచి వచ్చి ఇప్పుడు ఈ చిలక చిలక దోషం మొదలు పెడుతూ ఈ పిట్టల ద్వారా పిట్ట కథలు చెప్తా ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నవ్వుతున్నారనే సంగతి జగన్మోహన్ రెడ్డికి గుర్తిస్తున్నాడా? ఈరోజు నువ్వు అంటే దెయ్యాలు వేదాలు వర్ణిస్తాయంటారు. నేను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా కాకుండా ఒక సామాన్యుడిగా ఒక క్వశ్చన్ అడుగుతా ఈ జగన్మోహన్ రెడ్డిని. గడిచిన ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో నువ్వేం చేసినావు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పు. రెండున్నర గంటలు సుదీర్ఘంగా నువ్వు పెట్టినావు కదా. ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు గ్లోబల్ లీడర్, ఆయనకు నువ్వు పాఠాలు చెప్పే స్థితిలో నువ్వు లేవు, ముఖ్యంగా అది గుర్తుపెట్టుకోవాలి. రెండోది లిక్కర్ స్కామ్ మాట్లాడుతూ ఉన్నావు అంటే నీ వణుకులో నీకు భయం పుట్టినది కాబట్టే కదా ఈరోజు నువ్వు తాడేపల్లి ప్యాలెస్ నుంచి నువ్వు బెంగళూరు పక్క రాష్ట్రం నుంచి నువ్వు పరిగెత్తుకొచ్చి నువ్వు మళ్ళీ ఈ రోజు నువ్వు నీ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఈరోజు అది కూడా నీకు అనుగుణంగా ఉండే మీడియాలతోనే, సెలెక్టెడ్ మీడియా, మళ్ళీ చెప్తా ఉండవు, నిన్న ప్రెస్ మీట్ పెట్టింది ఎంటైర్ మీడియాకైతే కాదు, తనకి భజన చేసే ఎవరైతే వ్యక్తులైతే ఉన్నారో ఆ భజన చేసే వ్యక్తుల మీడియాని పిలిపించి నేను ఇదే చెప్తాను, ఇదే స్క్రిప్ట్ రాస్తాను, అదే స్క్రిప్ట్ మీరు చూపించండి అని చెప్పి రెండున్నర గంటలు ఒక పిచ్చి పుల్లయ్యలాగా అనకూడదు కానీ క్షమించాలి ఈ మాటలు మాట్లాడుతున్నందుకు, ఓ పిట్టకథలు చెప్తా ఉంటే ప్రజలు హాస్యాస్పదంగా ఉందా లేదా? అందుకోసమే నేను మొదట్లోనే చెప్పాను చాలా హాస్యాస్పదంగా ఉందని. జగన్మోహన్ రెడ్డిని నిజంగా సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం, నువ్వు లిక్కర్ స్కామ్ అంటే లిక్కర్ విషయంలో నువ్వు అవకతవకలు చేయలేదా? గడిచిన నీ ప్రభుత్వంలో ఆనాటి ప్రతిపక్ష నుండి ఈనాటి ముఖ్యమంత్రి ఎన్నో సందర్భాలు అసెంబ్లీ సాక్షిగా ఆధారాలతో సహా చూపించడం జరిగిందా లేదా? వెస్ట్ గోదావరిలో జంగారెడ్డిగూడలో నీ యొక్క ధనదాహం కోసం నీ కల్తీ మద్యం తాగి ఇరవై ఆరు మంది కుటుంబాలు చనిపోతే ఆ కుటుంబాలు నిరాశ్రయులైతే అప్పటి ముఖ్యమంత్రిగా నువ్వు గడ్డి కాసినావా? రెండోది, గడిచిన ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చూసుకుంటే కనుక అఫీషియల్ లెక్కల ప్రకారమే, నీ ప్రభుత్వ లెక్కల ప్రకారమే, నీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నీ ప్రభుత్వ లెక్కల ప్రకారమే సుమారు తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు లావాదేవీలు జరిగితే దాంట్లో లిక్విడ్ రూపంగానే తొంభై తొమ్మిది వేల కోట్లు జరిగితే దాంట్లో కేవలం ఒక అఫీషియల్గా డిజిటల్ కరెన్సీ ద్వారా ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే డిజిటల్ కరెన్సీ జరిగింది. మిగతాదంతా కూడా లిక్విడ్ క్యాష్ పెట్టించింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి. దానికి సమాధానం చెప్పు నువ్వు. అట్లాగే ఈ రోజు నువ్వు పేర్లతో సహా పెట్టినావు, ధనుంజయ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, నీ భారతీయ సిమెంట్లో వికాటు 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 అంటున్నావు కదా, దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు నువ్వు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు, నువ్వు పార్టీ పెట్టినప్పుడు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ పూర్తి ఆధారాలతో మా నాయకుడు చూపించడం జరిగింది. ఈ వికాట్ అనే కంపెనీ ఎక్కడి నుంచి వచ్చిందండి? ఫ్రాన్స్ నుంచి. దాంట్లో ఎంతమంది డైరెక్టర్ ఉన్నారండి? నీ సంబంధికులు కాదా? నీ సన్నిహితులు కాదా? ఈరోజు ఆ వికాట్ కంపెనీలో శాశ్వత డైరెక్టర్గా ఉండే వ్యక్తి ఒక గోవిందప్ప, బాలాజీ గోవిందప్ప, ఆ వ్యక్తి కూడా పేరు నువ్వు ప్రస్తావించావు కదా. రాజ్ కసిరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్లోనే పూర్తిగా విశదీకరించడం జరిగింది. సిట్కి కానివ్వండి, సిఐడికి కానివ్వండి, ఈడీకి కానీ పూర్తి వివరాలు అతనికి పంపిస్తే ఈరోజు నీకు ఒన్నులో వణుకు పుట్టినది కాబట్టే ఈరోజు ఆగమేఘాల మీద వచ్చి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. కల్తీ మద్యం తాగి ఇరవై ఆరు మంది చనిపోతే దానికి నువ్వు సమాధానం చెప్పవు. అట్లాగే బూమ్ బూమ్ బిస్కీలు, బూమ్ బూమ్ బేర్లు, అట్లాగే ఇప్పుడు ఏదైతే హండ్రెడ్ పైపర్స్ ప్రీమియం బ్రాండ్లు అయితే ఉన్నాయో దానికి కల్తీగా నువ్వు ఏమైతే బ్రాండ్లు ఇచ్చావో దానికి సమాధానం చెప్పవు. ఎవరు ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి అంటే దాన్ని నువ్వు సమాధానం చెప్పవు. నీ ప్రభుత్వం రాకముందు సజ్జల శ్రీధర్ రెడ్డి ఎక్కడున్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడున్నాడు? నీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, నీ అధికారంలోకి వచ్చిన తర్వాత నీకు సన్నిహితంగా ఉండే సజ్జల శ్రీ రామకృష్ణారెడ్డి కానివ్వండి, శ్రీధర్ రెడ్డి కానీ, వీళ్ళందరికీ కూడా ఆగ మేఘాల మీద డిస్టిలరీ తయారు చేసుకోవడం, లిక్కర్లు తయారు చేసుకోవడం పర్మిషన్ ఎట్లాగైతే వచ్చినాయి. రెండోది, మెన్షన్ హౌస్ అనేది ఒక ప్రెస్టేజెడ్ బ్రాండ్ ఉంది, అది దానికి ఒక మెన్షన్ హౌస్, అది తిలక్ ఇండస్ట్రీస్ అని చెప్పి కంపెనీ ఉంది. ఆ కంపెనీ పేరు, ఆ కంపెనీని బెదిరించి మీరు కార్టూన్ మీద ఇరవై రూపాయలు వసూలు చేసింది నిజమా కాదా? ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి? రాజ్ కసిరెడ్డి వీళ్ళందరూ కూడా, ధనుంజయ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా పోలీసులు వాళ్ళ యొక్క పద్ధతిలో విచారిస్తే నిజాలు కక్కితే ఈరోజు నీ కృష్ణారెడ్డి పేరు చెప్తా ఉండవు, నీ ధనుంజయ రెడ్డి పేరు చెప్తా ఉండవు, గోవిందప్ప పేరు చెప్తా ఉండవు, ఇంకా రకరకాల పేరు చెప్పి వాళ్ళు మంచోళ్ళని చెప్తా ఉండవు. గతంలో కూడా చూసాం మనం, ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సొంత బాబాయిని చంపితే అవినాష్ రెడ్డి పిల్లోడని చెప్పుకొచ్చినాడు. సిబిఐ డైరెక్ట్గా ఛార్జ్షీట్ వేసి గూగుల్ టెక్లో అతని పేరు కనుక తీసి అతని లొకేషన్ తీస్తే పిల్లోడు అని చెప్పి, అంటే బాబాయిని చంపినోడు పిల్లోడు, లిక్కర్ స్కామ్ చేసిన వాళ్ళు మంచోళ్ళు. మరి నిన్నేమనాలి నిన్ను?
దానికి సమాధానం చెప్పు. దానికి సమాధానం చెప్పకుండా ఈరోజు ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేల్చేస్తానంటే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేని జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పుకోవాలా?
ఇంకొక ఆర్యు రెడ్డి గారు ఇంకో విషయం, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏమంటున్నారంటే అసలు మద్యం స్కామ్ చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు, ఆయన మీద కేసు నమోదైంది, మద్యం కేసులో కూడా ఆయన బెయిల్ మీద ఉన్నాడు, దీన్ని కప్పిపుచ్చటానికి మద్యం స్కామ్ చేసింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇప్పుడు దీని మీద తెర మీదకి తీసుకొచ్చి అందరినీ బెదిరించి అరెస్టులు చేసి లోపలేస్తా ఉన్నాడు.
జగన్మోహన్ రెడ్డి పుట్టుకే అబద్ధంతో పుట్టుక. ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు మద్యం స్కామ్ చేశారు అని నువ్వు అంటున్నావు కదా, మరి రెండు వేల పంతొమ్మిది అధికారంలో రాగానే నువ్వేం చేసినా గడ్డి కాసినావా? నువ్వు ఆయన్ని సూక్ష్మంగా నువ్వు మైక్రో లెవెల్లో చేసినా కూడా ఆయన ఏ రోజు కూడా ఒక సిస్టమేటిక్గా పనిచేశారేమో తప్ప నీకులాగా ధన దాహం కోసమో లేదా అవినీతి చేయాలని చెప్పో లేకపోతే సూట్ కేసు కంపెనీల కోసమో కిడో ప్రోగ్రాలు చేసే వ్యక్తి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కాదు. ఈ రాష్ట్రంలోనే కాదు, నువ్వు నువ్వు దేశంలో కానీ ప్రపంచంలో కూడా ఏ వ్యక్తిని అడిగినా కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో క్లియర్గా చెప్తారు. ఎందుకంటే ఆయన జీవితం ఒక తెరిచిన పుస్తకం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు ఆయన్ని నువ్వు ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా కూడా నీ అధికార యంత్రాంగం కానీ నీ దండుపాలెం బ్యాచ్ కానీ ఎవ్వరూ కూడా ఏమైనా చేయగలిగారా? అంతెందుకయ్యా నువ్వు నువ్వు లాస్ట్ అంటే నువ్వు దిగిపోయే కొసలో నువ్వేదో నువ్వు అక్కడ ఏదో స్కిల్ స్కామ్ అని చెప్పేసి నువ్వు తీసుకొని వెళ్ళి చేసుకొచ్చినావు. ఏం పీకినావు నువ్వు? కొండను తవ్వి ఎలుకను తీసినట్టుగా కనీసం నీ ఆధారాలు కూడా నువ్వు కోర్టుకు సబ్మిట్ చేయకపోతే న్యాయస్థానం ద్వారా మేము తెచ్చుకున్నామేమో తప్ప, న్యాయంగా తెచ్చుకున్నామో తప్ప ఇంకో విధంగా నీకులా అడ్డదారులు తొక్కి డబ్బులు కట్టి బెయిల్ తెచ్చుకునే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు. తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు లేరని సంగతి గుర్తుపెట్టుకోవాలి. గడిచిన ఐదు సంవత్సరాల్లో నువ్వు ఎంత అప్పు చేసావు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పు. మేం చెప్పాం సాక్ష్యాధారాలతో సహా నువ్వు ఎంతవరకు అప్పు చేసావని చెప్పాను. నువ్వు నేను స్టేట్మెంట్లో కూడా ఇచ్చినావు, నేను నేను మీడియాలో కూడా స్టేట్మెంట్లు ఇచ్చినావు. ప్రభుత్వంతో వచ్చిన తొమ్మిది నెలలకే ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు చేసిందని చెప్పి కాగ్ రిపోర్ట్ అనేది ఉంటుంది కదా. ఈ రోజు నీకు ఎలాగో చదువు సంజయ్ రాదు, నత్తిగాడివి, నీకు టెక్నాలజీ కూడా ఏమీ తెలియదు. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నామంటే ఆక్రోశంతోనే మాట్లాడుతూ ఉన్నాము. ఆఖరికి సా అంటే మినిమం నాలెడ్జ్ ఉండే వ్యక్తికి కూడా ఈరోజు గూగుల్లో పట్టుకొని కాగ్ రిపోర్ట్ ఏముందనేది అది ఓపెన్ ఓపెన్ ప్లాట్ఫామ్లో కనబడతా ఉంది కదా. ఆ ఓపెన్ ప్లాట్ఫామ్లో కాగ్ ఏ విధంగా రిపోర్ట్ ఇచ్చింది, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఏమిచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏ రిపోర్ట్ ఇచ్చిందని క్లియర్గా ఉంటుంది కదా. ఏ విధంగా ఆడిట్ డిపార్ట్మెంట్ అనేది ఉంటుంది, ఎప్పుడు ఎంతవరకు అప్పు తీసుకున్నాం అనేది. రిజర్వ్ బ్యాంక్ ద్వారా మేము తీసుకుంది యాభై తొమ్మిది వేల కోట్లు అయితే ఈ మధ్య కాలంలో నువ్వు చేసిన దుర్మార్గమైన అప్పులకి ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం కట్టిందన్న సంగతి ఈ సన్నాసికి తెలియదా అని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఆర్యు రెడ్డి గారు ఎందుకు అంత పర్సనల్గా అటాక్ చేస్తున్నారు? నత్తిగాడు అంటున్నారు, నత్తిగాడు అంటున్నారు, సన్నాసి అంటున్నారు.
మేము పర్సనల్గా అటాక్ చేయట్లేదు. ఈయన భాష కానీ ఈయన భాష కానీ ఈయన మాట్లాడే విధానం కానీ ఒక ముఖ్యమంత్రికి ఇచ్చే గౌరవం ఏనాడని ఇచ్చినాడా? దానికి సమాధానం చెప్పమని చెప్పండి. మీరు మాట్లాడే దాన్ని పట్టుకొని మేము కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. నిన్న ప్రెస్ మీట్లో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సుదీర్ఘమైన అనుభవం ఉండే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే, సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మేము గత ప్రభుత్వంలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఏకవచనంతో మాట్లాడిన సందర్భాలు మా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర మీరు తెలియజేయండి. ఒకవేళ మేము మర్చిపోతే కనుక మీ మీడియా దగ్గర పూర్తి ఆధారాలు అయితే ఉంటాయి కదా. మరి నిన్న ప్రెస్ మీట్లో ఈ యొక్క వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డి పులివెందుల శాసనసభ్యుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏ విధంగా మాట్లాడాడో అనేది మీరు మర్చిపోయినారా? మరి ఇలాంటి వ్యక్తికి మేము మర్యాద ఇవ్వాల్సిన అవసరం ఉందా? మేము పార్టీ వ్యక్తిగా మాట్లాడట్లేదు, సామాన్యుడు ఇలాగా మాట్లాడుతూ ఉంటే దానికి సమాధానం చెప్పకుండా అవాకులు చవాకులు చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా చెప్పినారు. తోటి శాసనసభ్యులే కాదు, సామాన్యుడు కూడా ఏదైనా సరే ఒక విషయాన్ని కానివ్వండి, లేకపోతే విమర్శ కానివ్వండి, ఆలోచన కానీ మాకు ఇస్తే మేము త్రికరణ శుద్ధిగా తీసుకుంటామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీ సాక్షిగా చెప్పినాడా లేదా? నువ్వు అసెంబ్లీకి రావే, ఈ రాష్ట్ర ప్రజలు నేను అసెంబ్లీకి పంపిస్తే ఈ రాష్ట్ర ప్రజల కష్టార్జితంతో నువ్వు నెలలకి జీతాలు తీసుకుంటే అసెంబ్లీలో పది నిమిషాలు కూడా కూర్చోలేని వ్యక్తివి నువ్వు శాసనసభ్యుడిగా నువ్వు అర్హుడువా? దానికి సమాధానం చెప్పు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసి మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఈనాటి ముఖ్యమంత్రిని అవాకులు చవాకులు పేలిస్తే మేము ఎలా సైలెంట్గా ఉంటామని మీరు కూడా అర్థం చేసుకోవాలి.
ఆర్యరెడ్డి గారు, ఆర్యరెడ్డి గారు ఒక చిన్న మాట, మీరు ఒక చిన్న మాట, విజయసాయిరెడ్డి గారు ప్రస్తావన వచ్చిందండి. ఆయన అమ్ముడుపోయాడంట చంద్రబాబు నాయుడు గారికి. మూడున్నర సంవత్సరాల పాటు తన రాజ్యసభ పదవీ కాలం ఉండగా కూడా చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి అమ్ముడుపోయి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇప్పించుకుంటున్నారు. రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి IT సలహాదారుగా ఉన్నాడు. ఆయన తెలుగుదేశం పార్టీ విజయవాడ ఎంపీ ఉన్నటువంటి, సిట్టింగ్ ఎంపీ ఉన్నటువంటి చిన్నితో వ్యాపార సంబంధాలు ఉన్నాయి. సో ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొనేసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారంట. ఏమంటారు మీరు?
కొనడం, అమ్మడం, విడగొట్టడం, ప్రాంతాల వాడికి విడగొట్టడం నువ్వు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతనే జరిగింది. రాజకీయాలంటే, రాజకీయ ప్రత్యర్థులంటే ఒక విరోధులుగా చూసి చంపడం, చంపించడం, కొనడం, అమ్మడం, అమ్ముడుపోవడం నువ్వు వచ్చిన తర్వాతనే కదా ఈ ఆంధ్ర రాష్ట్రానికి దౌర్భాగ్యం పుట్టింది. నీ సొంత బాబాయిని ఎవరు చంపారు, ఎవరు చంపించారు, దానికి సమాధానం చెప్పు. అట్లాగే ఈరోజు నువ్వు అంటా ఉన్నావు కదా వైఎస్ఆర్సీపీ వ్యక్తుల్ని తెలుగుదేశం పార్టీ కొనేసిందని. ఈ యొక్క వ్యక్తికి అంటే అమాయకుడా తెలియట్లేదు, లేదా ఈ దుర్మార్గుడికి ఒక మాట మేము చెప్తా ఉన్నాము. కోటి మంది కార్యకర్తలు ఉండే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అనే సంగతి మర్చిపోవద్దు. తెలుగుదేశం పార్టీ అనేది ఒక ఒక యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ ద్వారా మేము నాయకులు తయారు చేస్తాము తప్ప నీలాగా దొంగతరంగా అడ్డతరంగా పార్టీలు పెట్టుకొని, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అడ్డదారిగా డబ్బులు సంపాదించుకొని, సూట్ కేసులు పెట్టుకొని, నీ యొక్క ధన దాహం కోసం వేరే కంపెనీలను కూడా స్వాధీనం చేసుకొని రాజకీయాలకు వచ్చి రాజకీయ పార్టీ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ కాదని మీ మీడియా ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ ఉంటాం. అలాగే విజయసాయిరెడ్డి మాతో అమ్ముడిపోయాడు అని చెప్తా ఉన్నాడు. అంటే మరి విజయసాయిరెడ్డిని నీ ఏటు, నీతో పాటు సహచర ఖైదీ, నీతో పాటు సహచర ఖైదీ, నీ పాపాల్లో భాగస్వామి నువ్వు ఏ వన్ను, నీ ఏటు ఎందుకు ఏటు నిన్ను వదిలి వెళ్ళిపోయినాడు? మరి ఆ ఏటుగా ఉన్నందుకు నీ దగ్గర ఉన్నందుకు విజయసాయిరెడ్డికి నువ్వు నువ్వెంత కొనుక్కున్నావో దానికి ఈ ముందు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పు. ఆనాడు కూడా అన్నాడు, ఇతను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు స్వర్గీయ వివేకానంద రెడ్డి గారు నాకు చాలా ఆప్తుడు, నాకు చాలా దగ్గర వ్యక్తి. అలాంటి వ్యక్తి చనిపోయినప్పుడు కూడా ఆ బురదను కూడా, ఆ రక్తపు చేతిని కూడా తెలుగుదేశం పార్టీ మీద కానీ తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద కానీ వేసిన వ్యక్తి ఈ వ్యక్తి కాదా? దానికి సమాధానం చెప్పండి. అంటే ఏ రోజు అంటే గుడ్డ కాల్చి ఎదుటి వ్యక్తి మీద వేస్తామంటే ముందు ఆ మసి అంటుకునేది నీకే అన్న సంగతి మర్చిపోకూడదు.
సరే సరే జగన్మోహన్
రాజకీయాల్లో నువ్వు దేనికి పనికిరాని వ్యక్తివి. ఎందుకంటే అవినీతి చేసినావు, అక్రమ సంపాదన చేసినావు, ఆర్థిక నేరస్తుడిగా చేసినావు, పద్దెనిమిది నెలలు ఖైదీగా ఉండి వచ్చిన వ్యక్తివి ఈరోజు నువ్వు ఏ విధంగా మాట్లాడే అవకాశాన్ని ఇస్తావంటావు? నువ్వు వచ్చిన తర్వాతనే కదా ప్రాంతాల వారీగా మొదలెట్టినావు, విడగొట్టినావు, కులాల వారీగా విడగొట్టినావు, మతాల వారీగా విడగొట్టినావు. ఒక రాజకీయం అంటే ఏంటండి? ఇప్పుడు ఎలక్షన్స్లో మీ యొక్క ఇష్టమైన పార్టీకి మీరు పోటీ చేస్తారు, నేను ఇష్టమైన పార్టీకి ఇష్టమైన పోటీకి పడతారు. మీరు నాకు ప్రత్యర్థి మాత్రమే, విరోధైతే కాదు కదా. కానీ ఈరోజు నీ రాజకీయ పార్టీ వచ్చిన తర్వాత ఎప్పుడైతే నీ యోజన శ్రామిక శృంగార పార్టీ అని గతంలో నువ్వు ఐదు సంవత్సరాలు చూసినాము, ఆ పార్టీ వచ్చిన తర్వాతనే కదా ఈరోజు అంటే జనరల్ ఎలక్షన్స్లో, సార్వత్రిక ఎన్నికల్లో కానివ్వండి, ఏ ఎలక్షన్స్లో అయినా సరే వచ్చిన తర్వాత ప్రత్యర్థిగా చూడకుండా విరోధిగా చూసి అంతముందు చాలనే కదా ఐదు సంవత్సరాలు కూడా ఎవరండి మామె చేసినారు?
ఆర్యు రెడ్డి గారు విరోధిగా మీరు చూస్తున్నారంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక విరోధ పార్టీగా, పూర్తిగా ఒక శత్రుత్వ పార్టీగా మీరు చూస్తున్నారు.
అసలు మేము వైఎస్ఆర్సీపీ పార్టీని మేము పార్టీగానే చూడండి, ఎందుకంటే ప్రజలే తిరస్కరించిన పార్టీ వైఎస్ఆర్సీపీ.
జగన్మోహన్ రెడ్డిని
తెలుగుదేశం పార్టీకి ఏం అవసరం అండి? ఈ రోజు ఐదు గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అధోగతి పాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన వ్యక్తి.
జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో ఎప్పుడు పెట్టిస్తున్నారు? తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో ఎప్పుడు పెట్టిస్తుంది?
ఇప్పుడు ఒకటి, మేము తెలుగుదేశం పార్టీ ఏ వ్యక్తి మీద కూడా కాదు. నిజంగా గనక మేము జైల్లో పెట్టాలనుకుంటే గనక మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి రెడ్ కార్పెట్ వేసుకొని రాష్ట్రం అంతా సుడిగుండంలో ప్రయాణించాడంటే తెలుగుదేశం పార్టీ యొక్క కార్యదక్ష ఎంతో, తెలుగుదేశం పార్టీ నాయకుడి యొక్క ప్రిన్సిపల్ అంటే మీరు అర్థం చేసుకోగలగాలి. తెలుగుదేశం పార్టీకి జగన్మోహన్ రెడ్డికి సంబంధమే లేదు, మా నాయకుడికి సంబంధమే లేదు. అతను చేసిన పాపాలు న్యాయస్థానాలు చూసుకుంటాయి, న్యాయస్థానాలకు తగ్గట్టుగానే పోతాయి. ఈ రోజు కూడా బెయిల్ తీసుకొని నువ్వు కోర్టుకి ఈడీలకు కానీ సిబిఐ కోర్టు కానీ ప్రతి శుక్రవారం వెళ్ళాల్సింది నువ్వు వెళ్ళలేకపోతా ఉన్నావు. ఎక్కడికైనా బయటకు పోవాలంటే కోర్టు పర్మిషన్ తీసుకొని బయటకు పోవాలనుకుంటున్నావు. కోర్టులు వేస్తే శిక్షలు, ఇతను చేసిన తప్పులు ప్రజాస్వామ్యంలో ప్రజలు శిక్ష వేసినారు. దేవస్థానం లాంటి న్యాయస్థానం, ఆ న్యాయస్థానాలు చూసుకుంటే తప్ప తెలుగుదేశం పార్టీకో చంద్రబాబు నాయుడు గారికో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులేముందండి? తప్పు చేస్తే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వాళ్ళకి ప్రభుత్వ పరంగా, న్యాయస్థానం పరంగా మేము శిక్షలు వేస్తా ఉన్నాం.
ఆయన నిన్న ఒక మాట అన్నారు, చంద్రబాబు నాయుడు గారితో
దాని తగ్గట్టుగానే వినండి, దాని తగ్గట్టుగానే లిక్కర్ స్కామ్లో ఎవరెవరైతే వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తులందరినీ తీసుకోవడం జరుగుతుంది కదా. మీరు నిజంగా తప్పు చేయలేకపోతే గనక ఎందుకు ముందస్తుగా మీరు బెయిల్ అప్లై చేస్తా ఉన్నారు? దానికి సమాధానం చెప్పు జగన్మోహన్ రెడ్డి. నిన్న పేర్లు పెట్టినా నీ దండుపాలెం బ్యాచ్ పేర్లు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, రాజకేశ్ రెడ్డి, రకరకాల పేర్లు చేటభరతం తిప్పినావు కదా. మరి ఆ చేటభరతం తిప్పిన వ్యక్తులందరూ కూడా ఏ తప్పు చేయలేనప్పుడు, నీ ఉద్దేశంలో మంచోడైనప్పుడు ఎందుకు ముందస్తుగా బెయిల్ తీసుకున్నారు? స్వయంగా వచ్చి, స్వచ్ఛందంగా వచ్చి ప్రభుత్వం నోటీస్ ఇచ్చినా కానీ, సంస్థలు నోటీసులు ఇచ్చినా కానీ
కక్ష సాధింపు అంట, అంటే ఆధారాలు లేకపోయినా కక్ష సాధింపు చేస్తున్నారంట, జైల్లో కావాలని దురుద్దేశంతో పెట్టాలని చూస్తున్నారంట.
కక్ష సాధింపు చర్యలుగా నీ జిల్లా వాడిగా, నీ నీ నా నా ప్రాంతవాసిగా నువ్వేంటో మాకు తెలుసు. కక్ష అనే దానికి నువ్వు ఎంత దూరం పరిగెడతావో, నువ్వు ఎన్ని పనులు చేస్తావో మాకు తెలుసు. ఈ రాష్ట్ర ప్రజలు మాకు ఒక బాధ్యతనిచ్చారు, కూటమి ప్రభుత్వానికి ఒక బాధ్యతనిచ్చినారు. ఐదు కోట్ల మంది ప్రజలు ఐదు సంవత్సరాలు నరకయాతన పడి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేసిన తర్వాత ఈ రోజు ఒక ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇక్కడ కక్ష సాధింపులకు చోటే లేదు. ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రజలకు ఎప్పుడు కూడా అభివృద్ధి పథం నడిపించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పథం నడిపించాలి, నిరుద్యోగ యువతకి ఉపాధి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో గడిచిన తొమ్మిది నెలలు తెలుగుదేశం పార్టీ అహర్నిశలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందంటే ఆ యొక్క పనితనానికి ప్రతిఫలంగా ఎన్నో పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, ఎన్నో విధాలుగా ఇన్వెస్ట్మెంట్లు వస్తూ ఉంటే ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్లకి ఆ యొక్క నిరుద్యోగ యువతకి భృతి కల్పిస్తున్న ఉద్దేశంతో అక్కసుతో నువ్వు ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వం మీద కక్షదారింపు చేస్తుంది, ఇంకోటి చేస్తుంది, ఇంకోటి చేస్తా ఉన్నావు. అసలు నిన్ను జనాభా లెక్కల్లోంచి ఎప్పుడో తీసినాము, ఇంకా నీ మీద కక్ష ఏందయ్యా? నువ్వు గడిచిన గతంలో చేసిన పాపాలకి నువ్వు శిక్ష అనుభవించాల్సిన అవకాశం ఉంది. నిన్న కూడా ప్రెస్ మీట్లో అన్నావు కదా, welcome వచ్చి అరెస్ట్ చేసుకోమని చెప్పేసి, అది ఖచ్చితంగా ఉంది. జైలుని welcome చెప్తా ఉంటాయి, ఈ రాష్ట్ర ప్రజలు గుడ్ బై చెప్పారనే సంగతి జగన్మోహన్ రెడ్డి గుర్తించుకొని అప్పుడు ప్రెస్ మీట్లకు రావాలి తప్ప ఈ ప్రెస్ మీట్లు జైలు గోడల ముందు పెట్టుకో.
ఆయన మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోవాలంటే, ఆయనతో రాజకీయాలు చేయాలంటే కేసులను ఎదుర్కోవటానికి మనం సిద్ధంగా ఉండాలి, జైళ్ళకు పోవటానికైనా మనం మానసికంగా సిద్ధంగా ఉండాలని చెప్పి వారి కేడర్ను ఉద్దేశించి మాట్లాడారు ఆయన.
ఎప్పుడూ కూడా మనం మీరు గమనిస్తే మనం చిన్నప్పుడు ఎప్పుడైనా సరే మన తల్లిదండ్రులు చెప్తా ఉంటారు, ఏదైనా భయం వస్తున్నప్పుడు నువ్వు ఒక మంత్రం చెప్పుకో, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం చెప్పి మంత్రం చెప్పుకుని నీకు ధైర్యం వస్తుంది, వెనకతలుంటే నీకు ఏదో భయం అనేది ఆ యొక్క ఏదైతే పీడ కూడా అది పోతుందని చెప్పేసి. అట్లాగే రాజకీయాల్లో నీకు భయం అనేది వస్తే ఒక పేరు ఉంటుంది, ఆ పేరు తలుచుకుంటున్నాడు ఎప్పుడు కూడా, ఆ పేరు సిబిఎన్ చంద్రబాబు నాయుడు. ఆ చంద్రబాబు నాయుడు పేరు తలుచుకుంటే మనోడికి భయం పోతుంది. లోకేష్ పేరు తలుచుకో, లోకజ్ఞానం తెలుస్తుంది. పవన్ పేరు తలుచుకో, మనిషి అనేవాడు ఎలా బతకాలో చూపిస్తారు. జనం తలుసుకో, ప్రజాస్వామ్యం ఎలాగుంటుందో చూపించినారు ఈ మన రెండు వేల ఇరవై నాలుగులో. దానికోసమే ఇవన్నీ తలుచుకుంటున్నాడు కాబట్టే పొద్దు లెగిస్తే భయం, ఈ లిక్కర్ స్కామ్లో ఎప్పుడు నన్ను నా కుటుంబాన్ని కూడా తీసుకెళ్తారు, లోపడేస్తారు అని దగ్గరికి వచ్చినాయి కాబట్టే ఈరోజు తాటాకు చెప్పులు మాట్లాడుతూ ఉన్నారు. రాజ్ కసిరెడ్డి క్లియర్గా చెప్పినాడు, భారత సిమెంట్లో ఉండే గోవిందప్ప ద్వారా నేను నా నా పని కేవలం డబ్బులు కలెక్ట్ చేయడం వరకు మాత్రమే, తిరిగి ఈ డబ్బులు నేను తాడేపల్లి ప్యాలెస్లు ఇస్తున్నానని చెప్పి. తాడేపల్లి ప్యాలెస్లో ఎవరు ఉంటున్నారు? ధనుంజయ రెడ్డి ఉంటా ఉండాడా? కృష్ణమోహన్ రెడ్డి ఉంటా ఉండాడా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఉంటా ఉండాడా? దానికి సమాధానం చెప్పు.
నిజంగా అన్నావు నువ్వు welcome arrest చేసుకోమని చెప్పి. నీ ఇల్లు కూడా చూసినాం, జైల్లాగే ఉన్న చెంచలు కూడా జైల్లాగే కట్టుకుని ఉండవు. అంటే నువ్వు ఆఖరికి ఇంట్లో ఉన్నా కూడా ఖైదీలాగే ఉంటా ఉన్నావు కదా. సో ఆ ఖైదీ పర్మనెంట్గా నీకు ప్రజలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఇవ్వాల్సిన పని లేదు, ప్రజలు ఆల్రెడీ ఇచ్చినారు.
ఒక ఒక వారం రోజుల్లో ఒక వారం రోజుల్లో క్లియర్ అయిపోద్దా పిక్చర్? అరెస్ట్ చేసేస్తారా ఒక వారం రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మీరు?
ఏమంటారండి? అది దైవం నిర్ణయిస్తుంది, దేవస్థానం లాంటి న్యాయస్థానం నిర్ణయిస్తుంది. మీరు నేను నిర్ణయించడానికి ఏమీ లేదు, ప్రజలు ఆల్రెడీ నిర్ణయించినారు. ఇతను ఆఖరికి ప్రతిపక్ష సభ్యుడిగా కూడా సరిపోయాడు, దేనికి పనికిరాడనే ఉద్దేశంతోనే పదకొండు సీట్లు ఇచ్చినాడు. ఎంత జగన్మోహన్ రెడ్డి ఎంత నిస్సహాయతలో ఉన్నాడంటే ఆఖరికి ప్రతిపక్షం ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వాన్ని అడుక్కుంటా ఉండావే. ఇది నీ నిస్సహాయత. ఈ నిస్సహాయత నువ్వు నిన్న వచ్చి సహనం లేకుండా సహనం కోల్పోయి ఒక మాజీ ముఖ్యమంత్రిని కూడా మర్చిపోయినావు. శాసనసభ్యుడిగా కాకుండా ఒక సామాన్యుడిలాగా నిన్న వచ్చి రెండున్నర గంటలు షో చేసినావంటే నీ పిట్టల ద్వారా కథలేంటి ఈ రాష్ట్ర ప్రజలు చూసినారు.
యా చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి అరెస్టు మానసికంగా
ఖచ్చితంగా ఉంటాయండి నెక్స్ట్ పరిణామాలు. జగన్మోహన్ రెడ్డి వెన్నులో వణుకు చూపించే విధంగానే పరిణామాలు ఉంటాయి. దాని తగ్గట్టుగా దండుపాలెం బ్యాచ్ ఖచ్చితంగా ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉంటారు. ఆ భయం వస్తున్నారు కాబట్టి కదా ఈ ఈ పిట్టల దొరికి భయం వచ్చినది. పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, దాంట్లో అనుమానమే లేదు. దానికి తెలుగుదేశం పార్టీకి కూడా ప్రభుత్వం సంబంధమే లేదు. ఇతను చేసిన తప్పులు, ఇతను చేసిన పాపాలు దేవస్థానాలు ఏంటి న్యాయస్థానాలు చూసుకుంటాయి కాబట్టి ఇతను ఇతని యొక్క వణుకు పుట్టిందనేది మేము తెలియజేస్తూ ఉంటాం.
చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much R U Reddy గారు.
Thank you so much అండి.